Praise the lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఉదయకాల సమయంలో daily bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రియమైన ఆత్మీయులారా, Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదండి. మరి ఈరోజు శనివారం ఉపవాస ప్రార్థన. మరి గడిచిన రెండు మాసాలు వేడిని బట్టి సమయం మార్చామండి. మరలా యథావిధిగా సమయం పదకొండు గంటలకేనండి ఉపవాస ప్రార్థన, సాయంత్రం ఏడు గంటలకు పరిశుద్ధాత్మ కూడిక, అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం పది గంటలకు. ఈ యొక్క సమయాలు గుర్తుపెట్టుకోనండి. మీకు తెలిసిన వారు ఎవరైనా ఈ యొక్క ప్రాంతాల్లో, ఈ అరుంధతి నగర్ కానీ జవహర్ నగర్ చుట్టూతో ఉన్నటువంటి ప్రాంతాల్లో మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మందిరానికి రండి. మనం అందరు కలిసి దేవుని సన్నిధిలో ఆత్మతో సత్యముతో ఆరాధి ఆరాధన చేద్దాం. సరే అండి, మంచిది. మరి దేవుడు ఉదయకాల సమయంలో మనకి ఇచ్చినటువంటి వాక్య భాగాన్ని చదువుకుందామండి. ప్రసంగి రాసినటువంటి ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఒకటవ వచనం. ప్రసంగి సొలొమోను మహారాజు రాసినటువంటి ప్రసంగి గ్రంథం అండి, ఏడవ అధ్యాయము మొదటి వచనం చదువుతాం చూడండి, ఒకటే వరుస. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. చాలండి, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. సుగంధ తైలాలు అంటే పర్ఫ్యూమ్స్, సెంట్లు అంటాం కదండి మనం, సెంటు సెంట్ రాసుకున్నామా సెంట్ అంటాం కదా, అలాగా సుగంధ తైలము అని అంటే పర్ఫ్యూమ్స్. రకరకాల పర్ఫ్యూమ్స్ ఉన్నాయి కదండి, వంద మొదలుకొని వేల సంఖ్యలో కూడా దొరుకుతూ ఉన్నాయి పర్ఫ్యూమ్స్. ఈ పర్ఫ్యూమ్స్ ఎక్కువ అరబీ కంట్రీలలో దొరుకుతాయి అన్నమాట. షేబా దేశపు రాణి వచ్చేటప్పుడు విలువైనటువంటి ఆ యొక్క సుగంధ ద్రవ్యాలు తీసుకుని వచ్చినట్టుగా మనం చదువుతాం రాజులు మొదటి గ్రంథంలో. అయితే ఈ సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. నువ్వు విలువైనటువంటి వస్త్రాలు వేసుకొని కాస్ట్లీ ఆ పర్ఫ్యూమ్ రాసుకుంటే నీకు మంచి పేరు లేదు కదా, ఏంటి లాభము? మంచి పేరు ఉండాలి. ఆ ఆ తైలాలు కాదు, ఆ పర్ఫ్యూమ్స్ కాదండి ముఖ్యమైనది. ముఖ్యమైనది ఒక వ్యక్తికి ముఖ్యమైనది ఏంటి? పర్ఫ్యూమ్ రాసుకోవడమా? ఎంతో విలువైనటువంటి పర్ పర్ఫ్యూమ్స్ కొనుక్కొని రాసుకుంటారు కొంతమంది, కానీ ఒక్కరికి సహాయం చేయరండి. ప్రేమ, జాలి, దయ అస్సలు ఉండదు కొంతమందికి. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఇటీవల న్యూస్లో ఒక వ్యక్తి గురించి చెప్పారండి. ఆయన పేరు నవీన్ పట్నాయక్.
ఆయన ఒడిస్సా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి. ఆయన గురించి న్యూస్ చెప్పినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. ఆ వ్యక్తి అట ఎవరితో గొడవ పడేవాడు కాదంట. ఈ పార్టీ వాళ్ళతో కానీ ఆ పార్టీ వాళ్ళతో కానీ ప్రతిపక్షాలతో అస్సలు అతను గొడవ పడేవాడు కాదంట. అందరితో మంచిగా ఉండేవాడంట ఆ వ్యక్తి. ఇప్పటికి ఉన్నాడు అనుకో, అందరితో మంచిగా ఉంటాడంట. ఎవరితో కలహాలు కానీ భేదాలు కానీ కక్షలు కానీ ఏవి అతనికి ఉండవంట. అతను మంచి పేరు తెచ్చుకున్నాడండి. అతని గురించి ఇతర దేశాలు కూడా చెప్పుకుంటారంట ఆ వ్యక్తి గురించి. పలానా సీఎం, మాజీ సీఎం చాలా మంచి వ్యక్తి అండి అని ఇతర దేశాలు కూడా కొనియాడతారంట అతని గురించి. అంటే చూడండి అతని పేరు ఎలా పాకిపోయిందండి. అందుకే దేవుని మాకు సెలవిస్తుంది, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు, ఎలా ఉండాలి మనము ఈ లోకంలో? మంచి పేరు కలిగిన వారిగా ఉండాలి. నేను ఒక నాలుగు వాక్యాలు చూపిస్తానండి, త్వర త్వరగా నాలుగు వాక్యాలు చదువుకుందాము. సామెతల గ్రంథము ఇరవై రెండు ఒకటి చదువుకుందాం. మొదటిగా సామెతలు ఇరవై రెండు ఒకటి, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి. చూడండి, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు, గొప్ప ఐశ్వర్యము. ఐశ్వర్యాలు చాలా మరి సంపాదించుకుంటారు చాలా మంది. ఇండ్లు సంపాదించుకుంటున్నారు, కార్లు, మిద్దలు, మేడలు, విల్లాసు అన్ని సంపాదించుకుంటున్నారు. కానీ వాటన్నిటికంటే ముఖ్యమైనది ఏం తెలుసా? మంచి పేరు, మంచి సాక్ష్యము ముఖ్యమైనదని దేవుని వాక్యం సెలవిస్తుందండి. అలాగే ఆ మూడు సామెతలు మూడవ అధ్యాయము మూడు నాలుగు రెండు వచనాలు నేను చదువుతానండి. సామెతలు మూడు మూడో అధ్యాయము మూడు నాలుగు రెండు వచనాలు నేను చదువుతాను. దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనుంది మంచివాడవని పేరు పొందుదువు. మంచివాడవని పేరు పొందాలంటే మొట్టమొదటిగా ఏం చేయాలో తెలుసా అండి? ఇదిగో ఇక్కడ ఏం చెప్తుంది దేవుని వాక్యం అంటే, దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకము. దయ సత్యము కలిగి ఉన్నప్పుడేనండి మంచి పేరు వస్తుంది. మంచి పేరు రావాలంటే దాన ధర్మాలు, పుణ్యకార్యాలు అవి అవి ముఖ్యమే. అయితే దయ కలిగి ఉండాలి, ఇతరుల పట్ల దయ కలిగి ఉండాలి. కొంతమందికి దయనే ఉండదండి, జాలు చూపరు, కఠినులుగా ప్రవర్తిస్తుంటారు, మూర్ఖులుగా ప్రవర్తిస్తుంటారు. సొంత వారినే సొంత వారి పట్లనే ప్రేమ చూపించారండి, కన్న తల్లుల మీదనే ప్రేమ చూపించారు, కన్నవారి పట్లనే, తోడబుట్టిన వారి పట్లనే దయ చూపించారండి. మంచి పేరు రావాలంటే ఏం కలిగి ఉండాలంటండి? దయను సత్యమును ఎన్నడూ విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణుగా ధరించుకొనుము, నీ హృదయము అనే పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయ పొందిన వాడవవుదువు.
మంచి పేరు పొందిన వాడవవుదువు అని దేవువాక్యం సెలవిస్తుంది. మంచి పేరు కలగాలంటే ఏముండాలి? దయ కలిగి ఉండాలి, అలాగే సత్యము కలిగి ఉండాలి. ఎప్పుడు సత్యముగా ఉండాలి. మనము నివసించే చోట కానీ, పనిచేసే చోట కానీ, ఎక్కడైతే దేవుడు మనల్ని ఉంచాడో అక్కడ ఎలా ఉండాలి? సత్యంగా, నీతిగా, నిజాయితీగా మనము ఉండాలి. అలాగే ఒక వ్యక్తి ఉన్నాడండి పరిశుద్ధ గ్రంథంలో, అతను మంచి పేరు పొందినటువంటి వ్యక్తి అంట. చూడండి, అపొస్తలుల కార్యము పదహారవ అధ్యాయము రెండు, అపొస్తలుల కార్యము పదహారు రెండు చూడండి, త్వర త్వర చదువుతాను. తిమోతి అని ఒక శిష్యుడుండెను, అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీకు దేశస్థుడు. అతడు లుస్రాలోను ఇకోనియాలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడంట. ఎవరండి? తిమోతి, యంగ్ డైనమిక్ పాస్టర్ గారు, యంగ్ పాస్టర్ గారు, చిన్న వయసులో సేవకుడుగా పిలువబడ్డటువంటి వ్యక్తి. ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో అండి? లుస్రాలోను అలాగే ఇకోనియా అనే ప్రాంతాల్లో ఆ సహోదరుల చేత మంచి పేరు పొందినటువంటి వ్యక్తి అంట తిమోతి. మంచి పేరు కలిగి ఉండాలండి. అలాగే మనం ఆరాధిస్తున్నటువంటి యేసు గురించి కూడా ఒక మాట చదువుకొని ముగిద్దామండి. ఆ ఫిలిప్పీ రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండులో ఉంటుంది చూడండి. ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనినట్లు దేవుడు ఆయనకు అధికముగా హెచ్చించి ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. హల్లెలూయా, ఆమేన్. మనం ఆరాధిస్తున్న దేవుని నామము అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చింపబడిన దానికి గల కారణం ఏంటంటారు? యేసయ్యలో దయ ఉంది, సాత్వికత, ప్రేమ. ఆయన ప్రేమ చూపించాడు, దయ చూపించాడు, క్షమించాడు. నిన్ను వల్ల నీ పొరుగువాని క్షమించమని చెప్పడం కాదు, చేసి చూపించాడు యేసయ్య. అందుకనే ఆయన నామము అన్ని నామముల కంటే హెచ్చుగా పైనామముగా ఉందండి. ప్రేమ దేవుని బిడ్డలు, ఆయన బిడ్డలుగా మనము ఈ లోకంలో ఎలా ఉండాలండి? మంచి పేరు సంపాదించుకునే వారిగా ఈ లోకంలో ఉండాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధ నామం బట్టి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి వస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అంటున్నావు ప్రభా. మరి మంచి పేరు పొందుకోవాలంటే దయను సత్యం కలిగి ఉండాలంటున్నావు తండ్రి, నీకు స్తోత్రములు. మరి నాయన యేసయ్య, మరి మీ నామము నాయన అన్ని నామముల కన్నా పైనాముగా హెచ్చింపడానికి గల కారణము నాయన ఇదిగో దయగలిగి ఉన్నావు కాబట్టి, క్షమించావు కాబట్టి, ప్రేమ చూపించావు కాబట్టి నీ నామము హెచ్చుగా మరి నాయన మరి హెచ్చింపబడింది తండ్రి. నీకు స్తోత్రం. నీ బిడ్డలుగా మేము ఈ లోకంలో మంచి పేరు కలిగి మేము జీవించినట్లుగా, మంచి సాక్ష్యం కలిగి జీవించినట్లుగా సహాయం చేయమని, నీ కృపను మాకు అనుగ్రహించమని, ఉదయకాల సమయంలో నీ మాటలు వింటున్న ప్రియులందరినీ దీవించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ఈ దినమంతా దేవుని విశేషమైన కృప కాపుదల మనందరికీ తోడే ఉండునుగాక. మిమ్మల్ని మీ కుటుంబాలను యేసయ్య సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.